సెలబ్రేట్ చేసుకునే ముందు ఒక చిన్న విషయం. ఈ మధ్యన పవన్ కళ్యాణ్ పవనిజం అనేది ఒక కుటుంబం, మనం అందరం అందులో సభ్యులం. అందులో వచ్చి విషాదకరమైన సంఘటన ఒకటి జరిగింది. వినోద్ రాయల్ అనే అబ్బాయి ఆ ఫ్యాన్స్ మధ్య జరిగిన గొడవల్లో చనిపోవడం జరిగింది. మళ్ళీ ఇంకా ఎప్పుడు అలాంటివి రిపీట్ అవ్వకుండా మనందరం చూసుకోవాలి. ఒక్కసారి వినోద్ రాయల్ అమర్ రహే, వినోద్ రాయల్ అమర్ రహే. ఇప్పుడు మరి మన పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే, Pawan Kalyan power star, ఈ పేరు వింటే తెలుగు రాష్ట్రాల్లో యువత పూనకాలు వచ్చినట్టు ఊగిపోతుంది. ఆయన డైలాగులకి థియేటర్లు దద్దరిల్లుతాయి. ఆయన స్టైల్కి యువత ఫిదా అయిపోతుంది. ఆయన సినిమా రిలీజ్ ఓ సంబరం. జయాపజయాలతో సంబంధం లేదు. ఎలాగ ఫ్యాన్స్ ను సంపాదించుకున్న ఏకైక హీరో పవన్ కళ్యాణ్. అభిమానులకు ఆయన వేసే ప్రతి అడుగు ఒక సంచలనం. ఆయన నడిచే బాట ఆదర్శం, అతని మాటే శాసనం. కాబట్టి కాబట్టి ఆయన జనసేన అని పిలువగానే లక్షలాది మంది అబ్బాయిలు వెంట పరిగెడతారు. ఆయన ఓటేయమన్న వాడికి వేస్తాం. ప్రజల బాధలు చూసి కేవలం పదవి ఆశించకుండా ప్రశ్నించడానికే పార్టీ పెట్టి ప్రజలుగా అండగా నిలబడిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్. అలాంటిది నేడు ఈ రోజు ప్రత్యేక హోదా కోసం ఆయన పోరాటం చేస్తుంటే ఎవరికి నచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు. ఒకడేమో నీకేం తెలుసు అంటాడు, ఒకడేమో పిచ్చివాడు అంటాడు, ఇంకొకడేమో వార్నింగ్లు ఇస్తాడు. అసలు మీరేం చేశారు? మీరేం చేశారు? ఈ రోజు ఈ రోజు ఆయన ఇచ్చిన ప్రసంగం తర్వాతే అక్కడ ఢిల్లీలో ప్రతిదీ కదులుతుంది. ఆయన బ్యాక్ ఆయన మాట్లాడిన తర్వాతే ఒక కదలిక అనేది వచ్చింది. ఈ రోజు ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి తీసుకొచ్చే సత్తా ఉన్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆయన పిలిస్తే లక్షలాది సైన్యం అభిమానులు సైనికుల్లో పనిచేస్తాం వెళ్ళి. కాబట్టి కాబట్టి మాట్లా కాబట్టి నోరు జారే ముందు ఆలోచించండి. పవన్ కళ్యాణ్ అభిమానులందరూ ఏకం కావాల్సిన సమయం ఇది. పవన్ కళ్యాణ్ యువసేనగా ఏర్పడి మనం నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తూ కేవలం పవన్ కళ్యాణ్ అభిమానులకు మాత్రమే ఇది సాధ్యం నిరూపిద్దాం. ఆయన ఆయన పిలుపునిచ్చే సమయం కోసం మనందరం ఎదురు చూద్దాం. ఒక్కసారి ఆయన పిలుపునిచ్చాక పవనిజం అంటే ఏంటో చూపిద్దాం. పవనిజం పవనిజంలో నిజం ఉంది. ఇది ఆయన పుట్టినరోజు సందర్భం. ఇంతకన్నా ఎక్కువ మాట్లాడటం ఇప్పుడు అనవసరం. కానీ ఆయన చెప్పే ఒక మాట చెప్తాను, పోరాడితే పోయేదే ఉందిరా ఏదో బానిస సంఖ్య. ఆయన కోసం, మన రాష్ట్రం కోసం.
మన ప్రజల కోసం పోరాటానికి నేను సిద్ధం. మీరు సిద్ధమేనా? మీరు సిద్ధమేనా? మీరు సిద్ధమేనా? లడేంగే లడేంగే హమ్ జీతనే తక్ లడేంగే. Happy birthday power star Pawan Kalyan. Happy birthday power star Pawan Kalyan. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.